మేడం నమస్కారం మేడం. మేడం, ఏపీలో మరి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే దీనిపైన టీడీపీ శ్రేణులు విమర్శలు చేస్తున్నారు. అసలు జగన్ గారు అనర్హుడు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి అని అంటున్నారు. అంటే ఏ విధంగా అంటారు మేడం?
అసలు టీడీపీ వాళ్ళు అన్నారనే కాదండి,
ఉమ్.
మామూలుగా అతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు, రాకముందు నుంచి కూడా అతని వైఖరి ప్రకారం అతన్ని ఆ మాట అనొచ్చు.
ఉమ్.
మొదటిగా మొట్టమొదటిగా అతను చేసిన ఘోర తప్పిదం ఏంటి అంటే, అతను దళితుల వైపు లేడు అనడానికి కోడికత్తి సీను కేసు చాలా ప్రముఖమైంది.
అవును. ఉమ్.
దురదృష్టవశాత్తు ఈ కోడికత్తి సీను పేరు, తల్లి పేరు కూడా మరియమ్మే. అంతకుముందు పాత రోజుల్లోకి వెళ్తే గనక మనకి ఆయేషా మీరా కేసులో సత్యంబాబు తల్లి పేరు కూడా మరియమ్మే.
అవును.
అలాగే తెలంగాణ ప్రాంతంలో ఒక దొంగతనం కేసులో లాకప్ డెత్ జరిగింది, మరియమ్మ అని, ఆమె పేరు కూడా మరియమ్మ. ఇవేవి కాకతాళీయమైన విషయాలు కాదు, అనుకోకుండా జరిగిన విషయాలు కాదు.
ఉమ్.
వీళ్ళు దళితులు కాబట్టే వీళ్ళ మీద జరుగుతుంది అది. అంటే ఈ ప్రభుత్వాలు పైకి మేము దళితుల వైపు ఉన్నామని చెప్తూ కూడా దళితులకి వ్యతిరేకంగానే వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఎవరి కొమ్ము కాస్తారు, ఎవరి పక్షం వహిస్తారు అంటే మనం చాలా సింపుల్గా మనం చెప్పగలిగిన విషయం ఏంటంటే, ఇద్దరు దళితుల మధ్య తగాదా వస్తే అందులో డబ్బున్న దళితుడి వైపు, అందులో వాళ్ళకి అవసరమైన దళితుడి వైపు ఉంటారు. ఒక అగ్రకులానికి చెందిన వాళ్ళు ఒక దళితులకి తగాదా వస్తే కనుక వీళ్ళు ఖచ్చితంగా అగ్రకులం వైపే ఉండేలాగానే వీళ్ళు వీళ్ళ విధానాలు కావచ్చు, వీళ్ళ మాటలు కావచ్చు, వీళ్ళ చేష్టలు కావచ్చు, వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, అట్లాగే ఉంటాయి తప్పితే దళితులకి ఉండవు, దళితుల వైపు ఉండరు వీళ్ళు.
ఉమ్.
వీళ్ళు దళిత పక్షపాతులు కానే కాదు.
అవును.
దానికి సత్యం బాబు విషయం ఇందాక అనుకున్నాము. అట్లాగే ఇప్పుడు ఈ కోడికత్తి సీను దళితుడు, ఈ దళితుడిని అడ్డం పెట్టుకొని అతను పొడిచాడు అని అతన్ని జైలుకి పంపించి అతనికి బెయిల్ రాకోకుండా చెయ్యడము అనేది నేర నిరూపణ జరిగిన తర్వాత అతను జీవిత ఖైదు వేసినా లేకపోతే చనిపోయేంత వరకు, అంటే ఊపిరి ఆగిపోయేంత వరకు శిక్షలు కూడా ఉంటాయి.
అవును.
అలాంటి శిక్ష వేసినా మనం ఏమి కాదనం.
ఉమ్.
కానీ అతని ఒక న్యాచురల్ జస్టిస్, సహజ న్యాయ సూత్రాల ప్రకారం అతనికి బెయిల్ రావాలి. ఆ బెయిల్ రావడానికి కావాల్సింది ఏంటి అంటే ఒకే ఒక్క విషయము, ఎవరైతే బాధితుడున్నాడో ఆ బాధితుడి వాంగ్మూలం చాలా అవసరం. ఆ బాధితుడు ఎవరు ఇందులో? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వాంగ్మూలం మీద అతని భవిష్యత్తు ఆధారపడి ఉంది. అతను విలువైన ఐదు సంవత్సరాల కాలాన్ని కోల్పోయాడు అతని జీవితంలో.
మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? మరి దళితుడి మీద నాకు ప్రేమ ఉంది అంటే గనక జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కోర్టుకెళ్ళి అతన్ని గుర్తుపట్టి అతనే నన్ను పొడిచిందనో, అతనే నన్ను పొడవలేదనో, లేకపోతే ఏం ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి చెప్తే అతనికి పోయిందేముంది జగన్మోహన్ రెడ్డికి?
అవును.
ఇప్పుడు అతనికేమి నీ రాజ్యాధికారం అతనికేమి ఇవ్వవు, అతనేం సీఎం చేయక్కర్లా, నువ్వేం మంత్రివర్గంలోకి తీసుకోక్కర్లా. అతనికి కేవలం ఒక అతని స్వేచ్ఛా జీవనం, అతని హక్కు ఒక వ్యక్తిగా, ఆ హక్కుని నువ్వు కోల్దోసేసావు కదా నీ కేసుల కోసం. నీ కేసు అక్రమమైంది సక్రమమైంది అని చెప్పాలని నేను అనుకోవట్లేదు, కానీ అది అక్రమమో సక్రమమో కోర్టులు తేలుస్తాయి. కానీ అతనికి సహజ న్యాయ సూత్రాల ప్రకారం అతనికి బెయిల్ తీసుకునే హక్కు ఉంది. ఆ బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నావు నువ్వు, అతను దళితుడు కాబట్టే. మరి ఈ విషయంలో నువ్వు పూర్తిగా దళిత వ్యతిరేకివి అనేది అర్థమైపోతుంది. ఆ తరువాత డాక్టర్ సుధాకర్ కరోనా సమయంలో మాస్కులు అడిగినందుకు గాను అతన్ని పిచ్చివాడిగా ముద్ర వేసి అతను అతన్ని నడి రోడ్డు మీద ఒంటి మీద సరి అయిన బట్టలు కూడా లేకోకుండా అతన్ని ఈడ్చుకెళ్ళిన ఘనత నీ ప్రభుత్వాన్ని. దీన్ని బట్టి అదే ఒక డబ్బులున్న ఒక అగ్రకులం డాక్టర్ అయితే నువ్వు నువ్వు చేస్తావా అట్లాగే?
లేదు,
చేయవు కదా. మరి సుధాకర్ని నువ్వు బలి తీసుకున్నావు కదా. ఈ పిల్లాడేమో జైల్లో జీవోత్సవంలా బతుకుతున్నాడు, స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలిగిన అవకాశం ఉండి కూడా జైల్లో మగ్గుతున్నాడు ఆ పిల్లాడు. ఇతను ఒక డాక్టర్ అయ్యి ఉండి ఒక దళిత కులంలో పుట్టి ఒక డాక్టర్ అవ్వడం అంటే అంత మామూలు ఆషామాషి విషయం కాదు. అతను డాక్టర్ అయ్యి ఒక నిజాయితీపరుడుగా అలాగే ఒక సమర్థుడైన డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. అతన్ని ప్రా అతని ప్రాణం తీసుకున్నావు. ఆ తర్వాత నీ ఎమ్మెల్సీ నీ ఎమ్మెల్సీ అతను తన డ్రైవర్ని చంపి అతన్ని డోర్ డెలివరీ చేశాడు. అతనికి నీ రాజ్యంలో అతనికి దక్కింది ఏంటో తెలుసా? ఒక హంతకుడికి అతను బెయిల్ పైన రిలీజ్ అయ్యాడు. అతనికి బెయిల్ పైన రిలీజ్ అయ్యే హక్కు ఉంది ఒక హంతకుడికి. హంతకుడిగా ముద్ర వేశారు కాబట్టి మా నేను హంతకుడు అంటున్నా.
అవును.
అతను అతనికి బెయిల్ తీసుకునే హక్కు ఉంది. అలాగే బెయిల్ తీసుకున్న తర్వాత తప్పెట్లు తాళాలతోటి మందుగుడ్డు సామాన్తోటి అతనికి కార్లో ర్యాలీతో వెళ్ళి అతనేదో దే అంటే దేశం కోసం కష్టపడి జైలుకి వెళ్ళి జైలు నుంచి విడుదలవుతున్న ఆ వ్యక్తికి ఇచ్చినంత సత్కారం మీరు ఇచ్చారు. అంటే నీ ప్రభుత్వంలోనే ఇలా జరిగింది, ఇది తప్పు అని నువ్వు చెప్పలేకపోయావు.
అవును.
ఈ మూడు నాలుగు సంఘటనలు చాలవాండి నువ్వు దళిత వ్యతిరేకం అని చెప్పటానికి?
ఎస్.
అంటే ఇప్పుడు నువ్వు ఒక అంబేద్కర్ బొమ్మ పెట్టేసినంత మాత్రాన నువ్వు దళితులకు ప్రియమైన వాడివి అవుతావా, లేకపోతే అంబేద్కర్ని గౌరవించిన వాడివి అవుతావా? అసలు ఈ ఇలాంటి సంఘటనలు జరిగితే గనక, ఇదే సందర్భంలో గనక అంబేద్కర్ ఉంటే అంబేద్కర్ సహించేవాడు కాదు. అంబేద్కరు ఎంత గొప్పవాడో నువ్వు చరిత్ర చదువుకో, నీకు తెలుస్తుంది. ఈ బావిలో నీళ్లు ముట్టుకోవడానికి వీల్లేదు, ఈ చెరువులో నీళ్లు తాగడానికి వీల్లేదు అని అంటే ఆ చెరువులో నీళ్లే తాగడానికి, ఆ బావిలో నీళ్లే వాడటానికి తన ప్రాణాలొడ్డి వెళ్ళిన చరిత్ర అతంది మహారాష్ట్రలో. అది ఒక పెద్ద ఉద్యమం, అది ఒక చరిత్ర, గొప్ప చరిత్ర, దళితులు గొప్పగా చెప్పుకునే చరిత్ర. అలాంటి ఉద్యమాలు చేసిన అంబేద్కర్ ఈవేళ రిజర్వేషన్స్ పెట్టి ఇంతమంది ఎస్సీ ఎస్టీలు సమాజంలో వాళ్ళు అంతర్భాగమే అని అందరికీ న్యాయం జరగకపోవచ్చు, కొందరికైనా న్యాయం జరిగింది అంటే కారణం అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ బొమ్మ నువ్వు పెట్టి వాళ్ళందరినీ చేత ఓట్లు వేయించేసుకుందాము, గుంపు కొనేసుకుందాము, ఎనిమిది నాలుగు వందల కోట్లు ఏమో అయ్యింది ఆ విగ్రహం.
అవును.
ఆ విగ్రహాన్ని అన్ని కోట్లు పెట్టి వాళ్ళందరినీ కొనేసుకుందాం అనుకుంటున్నావు నువ్వు. ఇది ఒక రకంగా ఓట్లు కొనుగోలు లాంటిదే ఇది. మరి అలాంటి నీకు హక్కు లేదు. పైగా నువ్వు వాళ్ళందరికీ నేను గొప్పవాణ్ణి, నేను నేను అంబేద్కర్ని చాలా గొప్పగా అనుకుంటున్నాను, అంబేద్కర్ని నేను గౌరవిస్తున్నాను అని ఉద్దేశంతో నువ్వు విగ్రహం పెట్టి వాళ్ళందరితో ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నావు కదా. ఇది నీకు ఈ ఈ ఉద్దేశం నీకు రావడానికి గల కారణాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, నీ రాజకీయ గురువు ఉన్నాడు కదా కేసీఆర్. కేసీఆర్ కూడా హైదరాబాద్లో అంబేద్కర్ బొమ్మ పెట్టాడు. అందరు ఓట్లు వేయించుకుంటాను అనుకున్నాడు.
అవును.
నిరు నిరుద్యోగ సమస్య గురించి పట్టించుకోకపోయినా, నిరుద్యోగుల జీవితాలతో చెలగాట వాడినా, వాళ్ళ ఎగ్జాములు సరిగా నిర్వహించకపోయినా, వాళ్ళకి ఉద్యోగాల ఉద్యోగాలు రాకుండా అడ్డుకున్నా, ఇన్ని చేసి నేనే గెలవగలను అనుకున్నాడు. ఎందుకు ఒక అంబేద్కర్ బొమ్మ పెట్టేసేసి నేను దళిత పక్షపాతిని చెప్పుకుని. కానీ మరి ఆయన పప్పులేం ఉడకలేదు, ఆయన ఊర్లలో చిత్తు చిత్తుగా ఓడిపోయాడు.
అవును.
మరి అందుకోసం నువ్వు నువ్వు కాపీ కొట్టినా ఉపయోగం లేదు. అలాగే మోడీ కూడా పటేల్ విగ్రహం పెట్టాడు. పటేల్ విగ్రహం మూడు వేల ఐదు వందల కోట్లు, దగ్గర దగ్గర నాలుగు వేల కోట్లు పెట్టి అది మొత్తం ఆ విగ్రహాన్ని చేసి పెట్టాడు. అన్ని డబ్బులు పెడితే కనుక ఒక యూనివర్సిటీ కట్టొచ్చు, ఒక కొత్త స్కూల్ రాలా ఈ పదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా.
ఒక కాలేజీ రాలా, ఒక యూనివర్సిటీ రాలా, కొత్తగా ఒక హాస్పిటల్ పెట్టలేదు. నువ్వు ఏమీ చేయకోకుండా నువ్వు పటేల్ విగ్రహం పెట్టేశాను కాబట్టి నన్ను అందరూ జేజేలు పలుకుతారు నాకు అని మోడీ అనుకున్నాడు. ఆ మోడీని చూసే వీళ్ళందరూ నేర్చుకున్నారు, బొమ్మలు పెట్టేస్తే ఓట్లు వచ్చేస్తాయని. బొమ్మలు పెట్టినంత మాత్రాన ఓట్లు రావు. మీరు చేయాల్సిన పనులు మీరు చెయ్యండి. ఇవాళ నిరుద్యోగం తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది.
హ్మ్.
దేశం మొత్తం మీద పది శాతంకి వెళ్ళిపోయింది నిరుద్యోగం. ఇంకా లెక్కల్లోకి రాని నిరుద్యోగులు బోల్డు మంది ఉన్నారు. ఒక పక్కన ఉపాధి లేదు, ఒక పక్కన ధరలు విపరీతంగా పెరిగినాయి, ఓ పక్కన పెట్రోల్ రేట్లు పెరిగినాయి, తిండి గింజలకి కొరత.
అవును.
మనం వేరే దేశాల నుంచి పప్పులు దిగుమతి చేసుకుంటున్నాం, నూనెలు దిగుమతి చేసుకుంటున్నాం.
హ్మ్.
మనకి ఇంత విస్తారమైన భూమి ఉంది. మనం అలాగే దేశం మొత్తం మీద యువశక్తి ఉంది మన భారతదేశంలో. ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి ఇంత యువశక్తి లేదు.
అవును. హ్మ్.
మరి ఇంత భూమి ఉంది, యువ ఒక పక్కన మానవ వనరులు ఉన్నాయి, సహజ వనరులు ఉన్నాయి. ఈ రెండింటిని అనుసంధానం చేసి నువ్వు ఉత్పత్తులే చేయలేకపోతున్నావు, ప్రజలకు ఉపాధి కల్పించలేకపోతున్నావు. నువ్వు బొమ్మలు పెట్టి బొమ్మల కొలువు పెట్టేసేస్తే ఏం ఉపయోగం? ఇప్పుడు దసరా పండుగప్పుడు బొమ్మల కొలువు కిన్ను ఈ బొమ్మలు పెట్టడానికి ఏమి నాకేం తేడా కనిపించట్లేదు. అందుకోసం మీరు పాలకులుగా మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి ఏ మాట చెప్పి ఏ మేనిఫెస్టో పెట్టి మీరైతే ప్రజల్లోకి వచ్చారో, గెలిచి అధికారంలోకి వచ్చారో ఆ పనులు చేయండి.
హ్మ్.
ఈ బొమ్మలు పెట్టడం కాదు. ఈ రోజుకి ఈ రోజు నీకేమైనా సరే అంబేద్కర్ అంటే చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డికి అంబేద్కర్ బొమ్మ సాక్షిగా రేపొద్దున వెళ్ళి నువ్వు కోడికత్తి సీను వాళ్ళు, పైగా వాళ్ళ కుటుంబం నిరాహార దీక్ష చేస్తున్నారు.
హ్మ్. చేస్తుంది. హ్మ్.
నీకు అధికారం ఉంది కాబట్టి పోలీసుల చేతిలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎత్తి పోలీస్ వ్యానుల్లో వేసి నువ్వు వాళ్ళ దీక్ష భంగం చేయించవచ్చు. కానీ ప్రజల మనసులో ఉన్న చెడుని నువ్వు పోగొట్టగలుగుతావా? అందుకని ప్రతి దళితుడు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనకు ఓ పక్కన దళితులకి ఇంత అన్యాయం చేస్తూ ఒక అంబేద్కర్ బొమ్మ పెట్టేసేసి, ఈ పెద్ద మనిషే కదా కోనసీమ జిల్లాకి అంబేద్కర్ పేరు పెడతాను అంటే అంబేద్కర్ పేరు పెట్టలేదు కదా.
అవును.
మరి ఏదో పెట్టిన తూతు మంత్రంగా పెట్టి మళ్ళీ అక్కడేమో గొడవలు జరుగుతున్నాయి, ఆ గొడవల్ని మేము సర్దుబాటు చేయలేకపోతున్నాం కాబట్టి అంబేద్కర్ పేరు పెట్టలేకపోతున్నాము అని చెప్పి మాట్లాడింది.
హ్మ్.
అంటే నువ్వు దళితుల పక్షాన లేనట్టే కదా. అందుకని మీరు అధికారంలోకి వచ్చి నా వచ్చి మేము దళిత దళిత పక్షపాతం అని చెప్పుకునేటప్పుడు దానికి తగ్గ చర్యలు చేయాలి. వాళ్ళని ఆ దళితుల్ని ఏదో మాయ చేయడం కాకుండా, ముద్దు చేయడం కాకుండా, ఏదో బుగ్గల్ని ఇవ్వటం ఇవన్నీ ముద్దులు పెట్టడం కాకుండా వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఏం చెయ్యాలో నువ్వు వాగ్దానం ఏమి ఇచ్చావో అది చేసి నువ్వు అప్పుడు అసలు అంబేద్కర్ బొమ్మ పెట్టక్కర్లేదు.
హ్మ్. అవును.
ఊరూర్లో అంబేద్కర్ బొమ్మ ఉంది, విజయవాడలోనే అంబేద్కర్ బొమ్మ ఉండక్కర్లా, ఏ ఊర్లోనైనా దళిత వాళ్ళు అంబేద్కర్ బొమ్మ ఉంది.
హ్మ్.